మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నాయన, ఇదిగో కొంతమంది వృద్ధులను తండ్రి మీరు ప్రేమించి స్థలానికి తీసుకుని వచ్చారు. ఇదిగో మరి జూలై ఒకటో తారీఖున మరి కార్యక్రమాన్ని ప్రారంభించాం తండ్రి. ఇదిగో ప్రభా, ఆ రోజు నుండి మరి ఈ రోజు వరకు ప్రభా ఈ కార్యక్రమాన్ని మీరు నడిపిస్తూ ఉన్నారు. నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నైనా తండ్రి, కొంతమంది వృద్ధులు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి టిఫిన్ చేయడానికి, వారు తృప్తి పొందడానికి, ఇదిగో వారు ఆకలి తీర్చుకోవడానికి మీరు సహాయం చేస్తున్నారు దేవా. ఇదిగో నువ్వు గొప్ప దేవుడు నాయనా, నువ్వు మంచి దేవుడు నాయనా. ఇదిగో తండ్రి ప్రభా, నీలా ప్రేమించేవారు, నీలా పోషించేవారు, నీలా కృప చూపించేవారు ఈ లోకంలో మాకెవరూ లేరు నాయనా. ఇదిగో తండ్రి ప్రభా, మీరు ఈరోజు ప్రత్యేకంగా ఇదిగో సందాని గారి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో నాయనా, నీ కుమారుడు తండ్రి ప్రభా ఈ కార్యక్రమాన్ని ప్రేమించి, ఈ వృద్ధులను ప్రేమించి నాయనా, ఇదిగో నాయనా వారి కష్టార్జితంలో నాయనా తండ్రి ప్రభా మరి రెండు రోజులు మరి టిఫిన్ ఏర్పాటు చేయాలని ఆశ కలిగి, ఆలోచన కలిగి ఇదిగో వృద్ధులకు టిఫిన్ ఏర్పాటు చేశారు తండ్రి. ఇదిగో నాయనా నీ కుమారుని దీవించండి నాయనా. ఇదిగో నీ కుమారుకి ఇచ్చినటువంటి కుటుంబాన్ని దీవించండి. ఇదిగో నీ కుమారుడికి నాయన ఇచ్చినటువంటి భార్య బిడ్డలను దీవించండి దేవానికి స్తోత్రాలు. ఇదిగో నాయనా నీ కుమారుడికి ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని మీరు దీవించండి. ఇదిగో నాయన సందాని గారు నాయన చేస్తున్నటువంటి పనిపాటు అంతట్లో నీ కృప తోడుగా ఉంచండి. వారు బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ కుమారుడు ప్రయాణాల్లోనూ రాకపోకలు నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన తండ్రి ప్రభువా, ఇదిగో నాయన తండ్రి మీ వాక్యము సెలవిస్తుంది నాయన. ఇదిగో మేలు చేయటానికి చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయక ఇదిగో ఉండకము, దాన్ని వెనుతీయకము అని నీ వాక్యము సెలవిస్తుంది నాయన. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని ప్రభా ఇదిగో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది నాయన. ఇదిగో తండ్రి కుమారుడు, ఇదిగో తండ్రి ప్రభా, ఇదిగో కొంతమంది వృద్ధులను ప్రేమించి ఇదిగో నాయన వారికి ఆహారము సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సహాయం దయచేయండి, కృప చూపించండి. ఇదిగో నాయన వారి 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 యొక్క సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఇక్కడ పరిచర్య చేస్తున్నటువంటి ఇదిగో చిన్న గిరి, ఇదిగో సాముయేలు గారిని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి ప్రభా, నన్ను, నా భార్యను, నాకు ఇచ్చినటువంటి ఇద్దరు బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.